వర్ణమాలలోని అక్షరాలతో ఒక్కొక్క పదం రాద్దాం. మొదటిది ఆ. మొదటి అక్షరం ఆ. ఆ ఆతో వచ్చేటువంటి ఒక పదం అమరూద్. తెలుగులో చూడండి ఎలా రాయాలో. ఆ మా రూ ద్ అమరూద్. అమరూద్ని హిందీలో ఎలా రాస్తాం? ఆ మా రూ ద్ అమరూద్. అమరూద్ అంటే జామ పండు. జా మ జామ పండు, పం డు పండు. అమరూద్ జామ పండు. రెండవది ఆ ఆమ్. ఆమ్ అంటే మామిడి పండు. ఆమ్ ఆ అమ్ మాకి పొల్లు అనమాట. ఆమ్ హిందీలో ఎలా రాస్తాం? ఆ మ్ ఆమ్. ఆమ్ అంటే మామిడి పండు. మామిడి పండు. మా మీ డి మామిడి పండు. పం do do మామిడి పండు. ఆమ్ మామిడి పండు. ఈ ఈ ఇన్సాన్. ఇన్సాన్ ఇన్ సాన్ సా న్ ఇన్సాన్ ఇన్సాన్. ఇన్సాన్ అంటే మనిషి లేదా మనుష్యుడు అని అర్థం. ఇన్సాన్ హిందీలో ఎలా రాస్తాం? ఇలా రాయాలి. ఈ ఎన్ ఇన్ సా ఇన్సా న్ ఇన్సాన్ మనుష్యుడు లేదా మనిషి. మా ను షా షాకి కొమ్ము మనుషు, దీనికి యావత్తు మనుష్యు డు మనుష్యుడు లేదా మనిషి. ఇన్సాన్ మనిషి లేదా మనుష్యుడు. ఈ ఈ ఈఖ్ ఈఖ్ ఈ ఈఖ్ ఒత్తు కాకి పొల్లు. ఈక్ హిందీలో ఎలా రాస్తాం? ఈ ఒత్తు ఖ ఈఖ్. చెరకు చే ర కు చెరకు ఈక్ చెరకు. ఊ ఉటజ్. ఉటజ్ అంటే పర్ణశాల. ఉటజ్. ఊ ట జ్ జాకి పొల్లు ఉటజ్. ఉటజ్ని హిందీలో ఎలా రాస్తాం? ఊ ట జ్ ఉటజ్. ఉటజ్ అంటే పర్ణశాల. ఇది పర్ణ ప ర పర, దీనికి అణావతిస్తే పర్ణ సాల సాల ఉటజ్ పర్ణశాల. తర్వాత ఊ ఊఖల్. ఊ ఖ ఒత్తు ఖ లాకి పొల్లు ఊఖల్. ఊఖల్ అంటే రోలు అని అర్థం. ఊఖల్ ఊ ఖ ఒత్తు ఖ ల ఊకల్. దీన్ని లా అని చదవకూడదు, ఇక్కడ ఊకల అనకూడదు. ఊకల్ రోలు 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 లేదా రోలు. బండిరాకి బదులుగా రా రాసేయచ్చు అనమాట. ప్రస్తుతం అయితే ఇదే రాస్తున్నాం. రోలు ఊకల్ రోలు. రు రు రూతో వచ్చేటువంటి పదం రుక్ష. రుక్ష రు క్షాకి పుల్లు ఇవ్వాలి, ఇస్తే రుక్ష అవుతుంది. రుక్ష అంటే ఎలుగుబంటి. రుక్షని హిందీలో ఎలా రాస్తాం? రుక్ష రు క్ష రుక్ష. రుక్ష అనకూడదు అనమాట. రుక్ష రుక్ష అంటే ఎలుగుబంటి. ఏ లు గు ఎలుగు బం టి ఎలుగుబంటి. రిక్ష ఎలుగుబంటి. ఏ ఏ ఏక్ ఒకటి, ఏక్ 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 తెలుగులో ఎలా రాస్తాం? ఏ కాకిపొల్లు ఏక్. ఏక్ అంటే ఒకటి, ఓ కా టి ఒకటి, ఒకటి, ఏక్ ఒకటి. I I ఐనక్, I నా కాకిపొల్లు ఐనక్. ఐనక్ని హిందీలో రాస్తాం ఐ నా కా, ఐనక అనకూడదు దీన్ని, ఐనక్. ఐనక్ అంటే కళ్ళజోడు. ఇది కళ్ళ కళ, లాకు లావతిస్తే కళ్ళ, జో జాకి ఓకారం, డు డాకి కొమ్ము, కళ్ళజోడు ఐనక్ కళ్ళజోడు. ఓ ఓ ఓస్, ఓ సాకిపళ్ళు ఓస్. ఓస్ని హిందీలో ఎలా రాస్తాం? ఓ స్ సా, ఓస్. ఓస్ అంటే మంచు, మం చు మంచు, ఓస్ మంచు. ఔ ఔ ఔతో వచ్చేటువంటి పదం ఔరత్. ఔ ఔ ర తాకిపొల్లు ఔరత్. ఔరత్ని హిందీలో ఎలా రాస్తామంటే ఔ ర త ఔరత్. ఔరత అనకూడదు, ఔరత్. ఔరత్ అంటే స్త్రీ, ఉమన్. సీ రాసి తావతిచ్చి స్త్రీ అయింది, రావతిస్తే స్త్రీ, ఉమన్. ఔరత్ అంటే స్త్రీ. అమ్ అంబర్, అంబర్, అం బ ర్ రాకిపొల్లు అంబర్. అంబర్ని హిందీలో ఎలా రాస్తాం? అం బ ర్ అంబర్. అంబర్ అంటే వస్త్రము. వస్త్ర వస వస్త రాతిస్తే వస్త్రము వస్త్రము అంబర్ వస్త్రము. ఇవి అచ్చులతో వచ్చేటువంటి ఒక్కొక్క పదం రాసాం. ఇక్కడ చదువుతూ రాయడం నేర్చుకున్నాం తెలుగులోను హిందీలోను. అచ్చులతో వచ్చేటువంటి మరికొన్ని పదాలను మీరు ప్రయత్నం చెయ్యాలి.